అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. హిందూ మతంలో కార్తీక పౌర్ణమి తర్వాత అంతటి విశిష్టత జ్యేష్ఠ పౌర్ణమికి ఉంది. ఈ ఏడాది జ్యేష్ఠ పౌర్ణమి జూన్ 11న జరుపుకుంటాము. ఈ రోజున రైతులు విశ్వావాసునామ సంవత్సరానికి సంబంధించి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు. ఆ రోజున కొన్ని ఆచారాలతో ముడిపడి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం జ్యేష్ఠ పౌర్ణమి రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఆ పనులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విష్ణు పురాణంలో ఏరువాక పూర్ణిమను సీతాయజ్ఞంగా వివరించారు. సీత అంటే నాగలి అని అర్థం. వప్ప మంగళ దివస వాహన మంగళం, దివస వాహన పూర్ణః మంగళం, కర్ణః పూర్ణః మంగళం అనే పేర్లతో ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. శుద్ధోదన మహారాజు ఆనాడు కపిలవస్తులో లాంఛనంగా ఈ ఏరువాకను ప్రారంభిస్తూ బంగారు నాగలిని కర్షకులకు అందించినట్లుగా పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ పూర్ణిమ రోజున జుట్టు, గోర్లను కత్తిరించకూడదు. పౌర్ణమి రోజున చంద్రుడు పూర్ణచంద్రుడి రూపంలో కనిపిస్తాడని మన పూర్వీకుల కాలం నుండి నేటి వరకు భూమిని భూదేవిగా కొలుస్తున్నాం. ఆ రోజున జుట్టును, గోళ్లను భూమిపై పడేస్తే అశుభమని పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ పూర్ణిమ రోజు సాత్వికమైన ఆహారాన్ని తినాలి. కులదైవాన్ని భూమాతకు ప్రత్యేకంగా పూజలు చేయాలి. ఈ రోజున ఎలాంటి మాంసాహారాన్ని తినకూడదు. అలాగే మద్యం కూడా తాగకూడదు. ఈ రోజు భూమాతకు ప్రత్యేకమైన రోజు. జంతువులను కోసేటప్పుడు భూమిపై రక్తం పడుతుంది. అలా పడితే భూదేవికి కోపం వచ్చి పంటలు సరిగా పండవని శాస్త్రాలు చెబుతున్నారు. హిందూ పురాణాల ప్రకారం నలుపు రంగు దుస్తువులను కూడా అశుభ కార్యక్రమాలకు వాడతారు. జ్యేష్ఠ పౌర్ణమి వంటి పవిత్రమైన దినాలలో సాధ్యమైనంత వరకు వాడకూడదు. బ్లాక్ కలర్ ప్రతికూల శక్తులను కలుగజేస్తుంది. గులాబీ, పసుపు రంగు, ఆకుపచ్చలను వాడాలి. ప్రకాశించే రంగులను వాడితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. తులసి, పవిత్రమైన తులసి ఆకులను ఆదివారాలు లేదా పూర్ణిమ లేదా ఏకాదశి వంటి పవిత్ర దినాలలో కోయకూడదు. తులసి చెట్టు లక్ష్మీదేవితో సమానం. రోజు తులసిదేవి చెట్టును అడ్డుకుంటే విష్ణుమూర్తికి కోపం వస్తుంది. అందుకే ఆ రోజున తులసి ఆకులను అస్సలు కోయకూడదని పండితులు చెబుతున్నారు. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.